హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఆల్రెడీ మా ఇంటి దగ్గర పటాసులు కాల్చడం స్టార్ట్ చేసేసారు. సో మ్యాక్సిమం ఆపుతారేమో అని చూస్తున్నాను, కానీ అస్సలు ఆపడం లేదు. అందుకే ఈ రోజుకి కొంచెం అడ్జస్ట్ అయిపోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా రాక్షసుడు ఎపిసోడ్ 13. అయిపోయింది సార్ అంటూ ఏం తినాలి అనిపించక ఏదో తిన్నాను అంటే తిన్నాను అనిపించి లేచి ఆఫీస్కి రెడీ అయ్యి కిందకి వచ్చేసింది. విక్కీ కూడా ఫాస్ట్గా రెడీ అయ్యి ఆఫీస్కి స్టార్ట్ అయ్యాడు తన భార్యని తీసుకొని. ఆఫీస్లో తన క్యాబిన్కి వెళ్ళి తన వర్క్స్ చేసుకుంటూ ఉన్న వృషాలిని పిలిచాడు విక్కీ. వస్తున్నాను సార్ అంటూ కాల్ కట్ చేసి విక్కీ దగ్గరికి వెళ్ళింది. Can I get in sir? Yeah, get in. ఈరోజు నా షెడ్యూల్ ఏంటి? అండ్ చెప్పడం మర్చిపోయాను, నా షెడ్యూల్స్ ఏమైనా కూడా ఆఫ్టర్నూన్ 1:30 లోపు పెట్టు. After that we need to go home చెప్పాడు విక్కీ. సార్, కానీ ఆఫ్టర్నూన్ సెషన్లో మీకు వేరే కంపెనీతో కొలాబరేషన్ కోసం మీటింగ్ ఉంది సార్, తల దించుకొని చెప్పింది. నా తమ్ముడు వస్తున్నాడు, వాడికంటే నాకు ఏది ఎక్కువ కాదు. ఆ మీటింగ్ని నువ్వైతే ఆఫ్టర్నూన్ లోపు సెట్ చేయి, లేదు అంటే రేపు మార్నింగ్కి పోస్ట్ పోన్ చేయి చెప్పాడు విక్కీ యాటిట్యూడ్గా. ఓకే సార్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. విక్కీ కూడా తన పని మానేసి ఆలోచనలో పడిపోయాడు. వాడు వాడి గర్ల్ ఫ్రెండ్ని తీసుకొని రావడం ఏంటి? ఇంత తక్కువ టైంలో వాడు ఇంకొక అమ్మాయిని ఎలా ప్రేమించాడు? దేవుడా, వీడేం చేయాలనుకుంటున్నాడో ఏంటో, ఏం అర్థం కావట్లేదు అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు. చూస్తూ ఉండగానే ఒక 5 మినిట్స్కి మళ్ళీ తన క్యాబిన్లోకి వచ్చింది వృషాలి. సార్, వాళ్ళు రేపు మార్నింగ్ మీటింగ్ పెట్టుకుందామన్నారు సార్, వినయంగా బదులిచ్చింది. Okay, you can go now అంటూ తనని పంపించేశాడు. ఇక మధ్యాహ్నం వరకు ఆఫీస్లోనే ఇద్దరు తమ తమ పనుల్లో బిజీ అయిపోయారు. టైం 1:30 అవుతుండగా తన వర్క్స్ అన్నీ క్లోజ్ చేసి వృషాలికి కాల్ చేశాడు. లిఫ్ట్ దగ్గరికి 5 మినిట్స్లో ఉండాలి, లేదంటే ఇంటి వరకు నడుచుకొని వస్తావు, వార్నింగ్ టోన్లో చెప్పేసి కాల్ కట్ చేశాడు. వీడు ఈ సైకోగాడు గంటకొక వేరియేషన్ చూపించి చంపుతున్నాడు. ఇంట్లో ఏమో నిమిష నిమిషానికి మీద పడిపోతాడు, ఆఫీస్లో ఏమో ఇలా టార్చర్ చూపిస్తున్నాడు, దానికి తోడు ఇప్పుడు మహి వస్తున్నాడు, అది కూడా తన గర్ల్ ఫ్రెండ్తో అనుకుంటూ ఆలోచిస్తూ మళ్ళీ విక్కీ అన్నంత పని ఎక్కడ చేస్తాడో అన్న భయంతో ఫాస్ట్ ఫాస్ట్గా సిస్టమ్ ఆఫ్ చేసి విక్కీ దగ్గరికి పరుగు తీసింది.
జస్ట్ 1 సెకండ్లో తప్పించుకున్నావు. ఏంటి 1 సెకండ్లో తప్పించుకున్నానా? దేవుడా అనుకుంటూ లిఫ్ట్లోకి నడిచింది. సాధారణంగా ఆ లిఫ్ట్లోకి ఎవ్వరికీ అనుమతి ఉండదు, ఒక్క విక్కీ బాబుకి తప్ప. ఇప్పుడు పెళ్ళైన తర్వాత అమ్మాయి గారు మిస్సెస్ విక్రాంత్ గౌడ్ కాబట్టి పాపగారికి కూడా అనుమతుంది. లిఫ్ట్లోకి వెళ్ళగానే తన నడుం పట్టి ఒక్కసారిగా తన మీదకి లాక్కున్నాడు విక్కీ. ఊహించని ఈ చర్యకి ఒక్కసారిగా భయంగా తన హ్యాండ్ బ్యాగ్ని కిందకి వదిలేసింది. ఏంటి బాగా తిట్టుకుంటున్నట్టున్నావు? నిజంగా తిట్టుకుంటున్నావా? ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఆమె మొహానికి దగ్గరగా మొహం పెట్టి అడిగాడు. భయంగా తన పెద్ద పెద్ద కళ్ళతో విక్కీ వైపు చూస్తూ, నేనెందుకు తిట్టుకుంటాను సార్? చెప్పింది భయంగా. నిజం చెప్పు ఫ్రూటీ, నిజంగా నన్ను తిట్టుకోవట్లేదా? ఇంటెన్స్ లుక్స్తో అడిగాడు. లేదు, నేను తిట్టుకోవడం లేదు. హో, అయితే నన్ను నీ హస్బెండ్గా యాక్సెప్ట్ చేసేస్తున్నట్టేనా? వావ్ అన్నాడు విక్కీ. నో అన్నట్టు తల అడ్డంగా ఊపుతుంది. ఏంటి నన్ను యాక్సెప్ట్ చేయట్లేదా? రెట్టించి అడిగాడు. పాపం, ముందు నొయ్యి వెనుక గొయ్యిలా తయారైంది మన ఫ్రూటీ పరిస్థితి. చెప్పు ఫ్రూటీ అంటూ ఉండగానే లిఫ్ట్ గ్రౌండ్ ఫ్లోర్కి చేరుకుంది. వితిన్ సెకండ్స్ తనని దూరం జరిపి నిలబడ్డాడు. దేవుడా, వీడెందుకు ఇలా చేస్తున్నాడు అనుకుంటూ కింద పడ్డ తన బ్యాగ్ తీసుకొని విక్కీ వెనకే నడిచింది. విక్కీ ఏమో ఫాస్ట్ ఫాస్ట్గా నడుస్తూ ఉంటే తన నడక వేగం చాలక పరిగెడుతుంది మన ఫ్రూటీ పాప. ఇక ఇద్దరు కారులో కూర్చున్నాక కార్ స్టార్ట్ అయింది. విక్కీ వృషాలి ఇంటికి వెళ్ళేసరికి అక్కడికి చేరుకున్నారు మహి ఇంకా తపస్వి. అన్నయ్య అంటూ విక్కీకి ఎదురెళ్ళి తనని హత్తుకున్నాడు మహి. గుమ్మం దగ్గరే మహి కనపడటంతో వృషాలి అడుగులు అక్కడే ఆగిపోయాయి. ఎలా ఉన్నావన్నయ్య? నవ్వుతూ అడిగాడు విక్కీని. నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు? తమ్ముడిని గుండెలకి హత్తుకుంటూ ప్రేమగా అడిగాడు. నేను కూడా చాలా బాగున్నాను అంటూ తన చేయి పట్టుకొని లోపలికి తీసుకుని వెళ్ళాడు. ఇక్కడ విక్కీ వృషాలి చెయ్యి వదలకపోవడంతో విక్కీతో పాటే ఫాస్ట్గా అడుగులు వేస్తూ వెళ్ళింది వృషాలి కూడా. అన్నయ్య, తినే నా గర్ల్ ఫ్రెండ్ తపస్వి చెప్పాడు మహి. తను కూడా యాక్టింగ్ ఫీల్డ్లోనే ఉంది అనుకుంటా కదా? అడిగాడు విక్కీ ఆమె వైపు చూస్తూ. హా అవునన్నయ్య, ఆన్ స్క్రీన్ మా ఇద్దరి పేరు పర్ఫెక్ట్ అని అందరూ అంటారు. ఇప్పుడు ఆఫ్ స్క్రీన్ కూడా మా ఇద్దరి పేరు పర్ఫెక్ట్ అని అందరూ అనుకునేలా చేయాలి అనుకుంటున్నాము చెప్పాడు మహి. వృషాలి అక్కడే నిలబడి తపస్వి వైపు మహి వైపు మార్చి మార్చి చూస్తుంది. తపస్వి, తిను మా అన్నయ్య విక్రాంత్, అండ్ ఈమె అతని భార్య, అంటే నాకు వదిన చెప్పాడు ఇద్దరిని పరిచయం చేస్తూ. హాయ్ నవ్వుతూ పలకరించింది ఇద్దరిని. చిన్న చిరునవ్వు నవ్వి అక్కడి నుంచి పైకి వెళ్ళిపోయాడు విక్కీ. విక్కీ వెనకే వెళ్ళింది వృషాలి కూడా. రూమ్లోకి రాగానే డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళిపోయాడు విక్కీ. వృషాలి మాత్రం అక్కడే మంచం మీద కూర్చొని బాధపడుతూ ఉంది. కనీసం ఈ సంఘటన జరిగి నెల కూడా కంప్లీట్ అవ్వలేదు, కానీ అప్పుడే మహి ఇంకొక అమ్మాయిని అంటూ ఏడుస్తూ ఆపై మాటలు రాక అక్కడే ఆగిపోయింది.
ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నా?
అప్పుడే వాష్రూంలో నుంచి బయటికి వచ్చిన విక్కీ భార్య వంక చూస్తూ అడిగాడు. ఏం లేదు అంటూ తన కన్నీళ్లు తుడుచుకొని అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయింది. ఎందుకో వృషాలి కన్నీళ్లు చూస్తూ ఉంటే విక్కీకి కూడా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ కన్నీళ్ళని తుడుచుకుంటూ ఫోన్లో ఎవరికో ఏదో మెసేజ్ పంపించి అక్కడి నుంచి కిందకి వెళ్ళిపోయాడు. వాష్రూంలోకి వెళ్ళి తన బాధ మొత్తం పోయే వరకు అలా ఏడుస్తూ షవర్ కింద ఉండి అప్పటికి ఇంకా తన వల్ల కాక తన బాధ మొత్తాన్ని గుండెల్లో దాచుకుంటూ స్నానం కంప్లీట్ చేసుకొని కిందకి వెళ్ళింది. చైత్రాకి వృషాలి ఇబ్బంది అర్థమవుతుంది. వదిన నువ్వు నాతో పాటు రా అంటూ వృషాలిని తీసుకొని అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోయింది చైత్ర. చైత్ర, ఏమైంది నీకు? ఏం నాకు హెల్ప్ కావాలా? ఏం లేదు వదినా, నాకు నీతో మాట్లాడాలి అనిపించింది. అక్కడ అంతమంది ఉన్నప్పుడు మనం మనకి నచ్చినట్టు మాట్లాడుకోలేం కదా, అందుకే నిన్ను తీసుకుని వచ్చేసా చెప్పింది నవ్వుతూ. ఆ మాటకి వృషాలి కూడా నవ్వింది. కానీ ఆ నవ్వు స్వచ్ఛంగా వచ్చింది కాదు అని అర్థమైపోయింది చైత్రాకి. పాపం వదిన పరిస్థితి ఎవరికి రాకూడదు. అయినా మహి అన్నయ్య ఎందుకు ఇలా చేస్తున్నాడు? పెళ్ళికి ముందు వదినని అంత ప్రేమించాడు. వదిన పెళ్ళి పెద్దన్నయ్యతో అయింది. ఆ తర్వాత వాడు డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు అనుకున్నాను. కానీ వితిన్ 1 month girl ఫ్రెండ్ని సెట్ చేసుకొని వస్తాడు అని అస్సలు అనుకోలేదు. పాపం వదిన, తన కళ్ళ ముందే వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటే ఎంత బాధగా ఉంటుంది. ఏంటో పెద్దన్నయ్య అయినా వదినని తీసుకొని ఎక్కడికైనా వెళ్తే బాగుండు అనుకుంటూ తన మూడ్ మార్చే ప్రయత్నం చేస్తూ ఉంది చైత్ర. వదిన, నువ్వు నేను రేపు ఎక్కడికైనా వెళ్దామా అడిగింది చైత్ర. లేదురా, ఆఫీస్కి వెళ్ళాలి చెప్పింది వృషాలి. అబ్బా, అన్నయ్యతో నేను మాట్లాడతా, అన్నయ్యని ఎలా అయినా ఒప్పించే బాధ్యత నాది, దాని గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించొద్దు, ఒప్పుకో వదినా ప్లీజ్. తనకి కూడా కొంచెం మూడ్ చేంజ్ అవుతుంది, మైండ్ డైవర్ట్ అవుతుంది అన్న ఆలోచనతో చైత్రకి ఓకే చెప్పేసింది. విక్కీ స్టడీ రూమ్లో కూర్చొని ఏదో బుక్ చదువుతూ ఉన్నాడు. అన్నయ్య అంటూ విక్కీ దగ్గరికి వచ్చింది చైత్ర. చదువుతున్న బుక్ క్లోజ్ చేసి వచ్చిన చెల్లి వైపు చూశాడు విక్కీ.
అన్నయ్య, రేపు నీకు ఆఫీస్లో ఇంపార్టెంట్ వర్క్ ఏమైనా ఉందా వదినతో? ఏమైంది, ఎందుకలా అడుగుతున్నా? అంటే నేను వదిన బయటికి వెళ్దాం అనుకుంటున్నాం. అంటే వదిన తప్పేం లేదు, నేనే అన్నాను వదినతో వెళ్దామనేసి. ప్లీజ్ అన్నయ్య. చైత్ర, తను నా పర్సనల్ అసిస్టెంట్, తను లేకపోతే నా వర్క్ మొత్తం ఆగిపోతుంది, అర్థమవుతుందా అన్నాడు విక్కీ. అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, ఈ ఒక్క రోజుకే ప్లీజ్ ఒప్పుకోవా అడిగింది చైత్ర. చెల్లెలు అంతలా బతిమాలుతుంటే కాదనలేక సరే అన్నాడు విక్కీ నవ్వుతూ. మా మంచి అన్నయ్య అంటూ విక్కీని హగ్ చేసుకొని బుగ్గ మీద ముద్దు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. చెల్లెలి ఆనందాన్ని చూసి నవ్వుకుంటూ ఉన్నాడు విక్కీ కూడా. చైతు నేరుగా వృషాలి దగ్గరికి వెళ్ళింది. విక్కీ ఏం ఆన్సర్ చెప్తాడా అని ఆసక్తిగా వెయిట్ చేస్తూ ఉంది వృషాలి. వదినా వదినా అంటూ రూమ్లోకి వచ్చి, వదినా అన్నయ్య ఓకే చెప్పేశాడు, రేపు మనం బయటికి వెళ్ళడానికి ఒప్పేసుకున్నాడు అంది ఆనందంగా. అయితే ఎక్కడికి వెళ్దాం? ఫస్ట్ ఎప్పట్లానే షాపింగ్ మాల్కి వెళ్దాం. షాపింగ్ మాల్ చూసుకొని పిజ్జా హట్కి వెళ్దాం. పిజ్జా తినేసి అప్పుడు కొత్తగా థియేటర్ ఒకటి ఓపెన్ చేశారు, సో అక్కడికి వెళ్ళి ఒక మూవీ చూద్దాం అంటూ ఒక ప్లాన్ వేసుకొని అక్కడే చాలాసేపు గడిపేసింది. ఇక విక్కీ రూమ్లోకి వచ్చాక అప్పుడు వెళ్ళిపోయింది చైత్ర అక్కడి నుంచి. విక్కీ రాగానే లేచి నిలబడింది వృషాలి. రేపు నా షెడ్యూల్ నాకు చెప్పేసి వెళ్ళిపో, సరేనా? జాగ్రత్త నువ్వు, తన చెంపలు నిమురుతూ చెప్పాడు. అంత సాఫ్ట్గా తనతో మాట్లాడటం అదే మొదటిసారి కాబోలు. అలాగే అన్నట్టు తల ఊపింది. ఓకే గుడ్ నైట్ అంటూ లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ ఆన్ చేసి పడుకుండిపోయాడు. Next day morning Vrushali Chaitra ఇద్దరూ కలిసి రెడీ అయ్యారు బయటికి వెళ్ళడానికి. ఏంటి బయటికి వెళ్తున్నారా ఇద్దరు? రెడీ అయ్యి హాల్లోకి వచ్చిన వృషాలి ఇంకా చైత్ర వైపు చూస్తూ అడిగింది తపస్వి. అవును మొహమాటంగానే చెప్పింది చైత్ర. అయితే నేను కూడా జాయిన్ అవ్వచ్చా మీతో అడిగింది తపస్వి. వద్దు అని చెప్దామనుకుంది చైత్ర. పర్వాలేదు రండి. చైత్ర తన సమాధానం చెప్పేలోపే తపస్విని రమ్మని పిలిచింది వృషాలి. ఏంటి ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు? అయినా చైతు, ఈ అన్నయ్య లేకుండా నువ్వు బయటికి వెళ్ళిపోతున్నావా? నేను కూడా వస్తా మీతో పాటు అంటూ వాళ్ళతో జాయిన్ అయ్యాడు మహి కూడా. మహి ఎప్పుడైతే వస్తాను అని చెప్పాడో, చైతు నాకు ఇప్పుడే గుర్తొచ్చింది, నాకు ఒక అర్జెంట్ పని ఉంది, మీ ముగ్గురు వెళ్ళండి, మనం ఇంకెప్పుడైనా వెళ్దాం అంది వృషాలి. కానీ వదినా అంటూ ఉండగానే మహి కల్పించుకొని, చైతు వదిన ఏదో అర్జెంట్ పని ఉంది అంటుంది కదా, తనతో కలిసి మనం తర్వాత వెళ్ళొచ్చు, ఇప్పటికైతే మనం వెళ్దాం ఓకేనా, పదండి టైం అవుతుంది అంటూ నవ్వుతూ ముందుకి కదిలాడు మహి.
ఇదేంటి ఇలా జరిగింది? నేను వదిన మూడ్ చేంజ్ అవుతుంది అని ఇలా ప్లాన్ చేస్తే మహి అన్నయ్య తపస్వి ఇలా చేశారేంటి? అయినా పాపం వదిన. ఏడుపు తన్నుకుంటూ వస్తుంటే ఆపుకుంటూ వృషాలి గురించి ఆలోచిస్తూ ఉంది చైత్ర. చైతు, ఏం ఆలోచిస్తున్నావ్రా? ప్రశ్నిస్తూ అడిగాడు మహి. ఏం లేదన్నయ్య, నువ్వు డ్రైవింగ్ చేస్తావా? లేదు, మహి డ్రైవింగ్ చేయకూడదు కంగారుగా చెప్పింది తపస్వి. మహి అన్నయ్య డ్రైవింగ్ చేయకూడదా? కానీ ఎందుకు? తను చాలా బాగా డ్రైవింగ్ చేస్తాడు కదా. ఆ మాటకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక, అది అది మొన్న షూటింగ్లో తన హ్యాండ్కి దెబ్బ తగిలింది. ఒక 6 వీక్స్ పాటు డ్రైవింగ్ లాంటివి చేయకూడదు అని డాక్టర్ చెప్పారు. అందుకే. అయినా చైత్ర, నీకు ప్రాబ్లం లేదు అంటే నేను డ్రైవ్ చేస్తాను చెప్పింది తపస్వి. సరే అంటూ కార్ కీస్ తపస్వి చేతిలో పెట్టేసి వెనక సీట్లో కూర్చుంది చైత్ర. తపస్వి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే తన పక్క సీట్లో కూర్చున్నాడు మహి. ఇక్కడ ఇంట్లో ఏడుపు తన్నుకుంటూ వస్తుంటే ఏడుస్తూ తన రూంలోకి వెళ్ళిపోయింది వృషాలి. తన రూంలో ఏదో ఫైల్ కోసం వెతుకుతూ ఉన్నాడు విక్కీ. విక్కీని కూడా పట్టించుకోకుండా మంచం మీద పడుకొని తన బాధ మొత్తం పోయే వరకు ఏడుస్తుంది. నవ్వుతూ చెల్లెలితో కలిసి బయటికి వెళ్లాల్సిన భార్య ఏడుస్తూ రూంలోకి ఎందుకు వచ్చిందో అర్థం కాలేదు విక్కీకి. ఫ్రూటీ, ఓయ్ ఫ్రూటీ, ఏమైంది? తన పక్కన కూర్చుంటూ ప్రశ్నించాడు. లేచి విక్కీని గట్టిగా హత్తుకొని ఏడుస్తూ ఉంది. ఓయ్, ఏమైంది అని అడుగుతున్నాను కదా, what happened? ఏమైంది? నాకేం నచ్చలేదు. ఏం నచ్చలేదు? అడిగాడు సీరియస్గా. వృషాలి విక్కీకి దూరం జరిగి తన కన్నీళ్లు తుడుచుకొని, ఇంట్లో ఉన్నప్పుడు నువ్వు నా మొగుడివి కదా, అయితే నన్ను బయటికి తీసుకుని వెళ్ళు. ఓయ్, మైండ్ పనిచేస్తుందా? అసలు నాకు ఎంత వర్క్ ఉందో నీకు తెలుసు. ఈరోజు మార్నింగ్ ఎంత ఇంపార్టెంట్ మీటింగ్ ఉందో నీకు తెలుసు. ఇప్పుడు నేను అవన్నీ మానుకొని నీకు మాల్స్కి థియేటర్కి తీసుకుని వెళ్ళాలా? చిరాకుగా అడిగాడు. ఎలాగో ఇప్పుడు నువ్వు వెళ్ళట్లేదు కదా బయటికి, సైలెంట్గా నాతో పాటు ఆఫీస్కి రా అంటూ చెప్పడంతో విక్కీ వైపు కోపంగా చూసింది. ఏంటే నా మీద ఉండే భయం పోయిందా? మళ్ళీ ఒకసారి భయాన్ని పరిచయం చేయనా? రెట్టిస్తూ అడిగాడు. విక్కీ తన మీద అలా అరుస్తూ ఉంటే ఇంకా ఏడుపొస్తుంది. కానీ దాన్ని భరిస్తూ వాష్రూమ్లోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని బయటికి వచ్చింది. గుడ్, పద ఆఫీస్కి వెళ్దాం అంటూ ముందుకి నడిచాడు. మారు మాట్లాడకుండా అతని వెనక్కి అడుగులు వేస్తూ వెళ్ళింది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.